హాయ్ అండి, welcome back to South Indian kitchen with Ashuu. మన కిచెన్ లో హెల్దీ రెసిపీ చుక్కకూర పప్పు అండి. హెల్త్ కి చాలా మంచిదండి. సో మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని, బాండీ హీట్ అయ్యాక వన్ కప్పు కందిపప్పు కూడా యాడ్ చేసుకొని, కందిపప్పుని ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే పప్పు పొంగదు, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుందండి. కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, మంచి ఆరోమా కూడా వస్తుంది. పక్కకి తీసుకొని వాష్ చేసుకొని వచ్చేస్తానండి. వాష్ చేసుకున్న కందిపప్పుని బాండీలో యాడ్ చేసుకుందాము. అలాగే వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఉడికించుకుందామండి. మూడు కట్ల చుక్కకూర తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న ఆకుకూర తీసుకోవాలి, చాలా బాగుంటుంది. అలాగే రెండు టమాటాలు, ఒకటి ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పప్పు ఉడికేలోపు కట్ చేసుకొని వచ్చేద్దాము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. పప్పు తెరులుతూ బాగా ఉడుకుతుంది. సో ఒకసారి పట్టుకొని చూద్దాము. ఇంకొక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకాలి. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకుని వాష్ చేసుకున్న మూడు కట్టల చుక్కకూర యాడ్ చేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు రెండు, అలాగే వన్ ఇంచ్ చింతపండు, వన్ టేబుల్ స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఓపెన్ చేసి చూద్దామండి. ఆకుకూర బాగా ఉడికిపోయి అలాగే నీరు కూడా ఇనికిపోయింది, అంత బాగా ఉడికిపోయి కిందకి వెళ్ళిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. టేబుల్ స్పూను కల్లుప్పు యాడ్ చేసుకొని పప్పు గుత్తితో బాగా ఇనుపుకుందామండి మెత్తగా. పప్పు బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీ కొంచెం హీట్ అయ్యాక two tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు, వన్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం వేగనివ్వాలి. అవి కొంచెం వేగాక క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు మూడు నుంచి నాలుగు తీసుకున్నాము. అలాగే ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని లైట్ గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుందాము. అవి కొంచెం వేగాక ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు చిటపట అన్నాక మనం ఎనుపుకొని పెట్టుకున్న చుక్కకూర పప్పును కూడా ఇందులో యాడ్ చేసుకుందాము.
ఒక్కసారి బాగా కలుపుకుందామండి. పప్పులో ఎప్పుడైనా నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు పక్కకు తీసుకొని ఇలా మనము వేసుకున్నప్పుడు తాలింపులో ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పప్పులో ఉడికిన వాటర్ కాబట్టి మనం ఎక్కువ ఉంచుకోవాల్సిన, మంట పెట్టాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎంతో ఈజీగా అందరికీ నచ్చేలాగా చాలా సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది కదా. చుక్కకూర పప్పు హెల్త్కి చాలా మంచిదండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఖచ్చితంగా తినాల్సిన కూర అనమాట. రైస్లో పప్పు తింటే ఏం బాగుంటుందండి, దాంట్లోకి వడియాలు కూడా కావాలి కదా, అవి కూడా వేయించుకుందాము. ఆయిల్ పెట్టి ఈ వడియాలు వేయించుకుంటున్నానండి. ఇవి ప్రతి ఎండాకాలం మేము వన్ ఇయర్ స్టోర్ చేసుకుంటాము వడియాలు. సో వేయించుకొని పక్కన పెట్టుకుందాము. గుమ్మలాడే చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. అందులో నంచింకి వడియాలు కూడా రెడీ అయిపోయినాయి. సో టేస్ట్ చేసేద్దాము, వచ్చేయండి. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe my channel.